విశ్వవాసు నామ సంవత్సరంలో ఉగాది పండుగ తర్వాత మే 15న గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించబోతోంది. దీంతో ఈ గురు సంచారంతో సంవత్సరం మొత్తం 5 రాశుల వారికి అఖండ రాశియోగం పట్టబోతుందంటున్నారు పండితులు. మరి ఆ రాశులు ఏవి అంటే, వృషభ రాశి. ఈ సంవత్సరంలో గురుగ్రహం రెండోసారి వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. దీని వలన ఈ రాశి వారికి అఖండ రాజయోగం, ధనలాభం కలుగుతుందట. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి గురు సంచారంతో అదృష్టం కలిసి రానున్నది. అందువలన వీరు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా కలిసి వస్తుంది. ధనస్సు రాశి. సప్తమ స్థానంలో గురు సంచారం వలన ఈ రాశి వారికి కలిసి వస్తుంది. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. తులరాశి. ఈ సంవత్సరంలో గురు భాగ్యస్థానంలో ఉండటం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. అప్పులు తీరిపోయి ధనలాభం కలుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. సింహరాశి. గురుగ్రహం 11వ స్థానంలో సంచారం చేయడం వలన వీరికి అనేక లాభాలు కలుగుతాయి. అష్టమ శని నడుస్తున్నా వీరికి ఆర్థికంగా, వృత్తిపరంగా కలిసి వస్తుందట.